హాయ్ హలో నమస్తే, welcome to my YouTube channel. ఈడేంటి front camera పెట్టి ముఖం చూపెడుతున్నాడు ఏంటి అనుకుంటున్నారు? అది కాదండి బాబు, ఇక్కడ ఒక చింత చెట్టు ఉంది. మా ఫ్రెండ్ గానోళ్ళ ఇంటికి షామీర్పేట వచ్చాను. అక్కడ వాడి ఊరు బయట ఉంది భయ్యా చింత చెట్టు. ఫ్రెండ్స్, ఈ కర్ర తీసుకొని ఆడొక చింత చెట్టు ఉంది. చింత చెట్టుకి చింతకాయలు ఉన్నాయి. ఆ చింత చెట్టు చింతకాయలు కాకపోతే జాంకాయలు ఉంటాయి, ఆ ఎర్రబుక అంటారా? అదేం కాదులే, కానీ రెండు కాయలు కొట్టి తిందాం. ఎట్లుంటాయి టేస్ట్ ఎట్లుంటాయి చూద్దాం ఒకసారి. చిన్నప్పుడు చేసిన ఈ ఎర్రబుక్ పని ఇప్పుడు చేస్తున్నా చూడాలి. చూసారా ఫ్రెండ్స్, చింతకాయలు ఎంత పెద్దగా అంటే పెద్దగా ఏం లేవు, చిన్నగా ఉన్నాయి కాయలు.
ఏంటి బాబు అన్న?
పెద్దగా అంటే పెద్దగా ఏం లేవు, చిన్నగా ఉన్నాయి కాయలు. దగ్గరలో లేవు ఫ్రెండ్స్, అందుకే కర్ర తీసుకుని ఒక్కడు తెంగితే కానీ రెండు కాయలు పడవు.
రావట్లేదే.
ఒక్కడు తెంగితే కానీ రెండు కాయలు పడవు. అరే ఏంది ఫ్రెండ్స్, కాయలు కనిపిస్తలేవు. ఇగో ఇక్కడున్నాయి ఫ్రెండ్స్, ఇక్కడున్నాయి చూడండి, ఇక్కడున్నాయి చూడండి. ఒక్కటి తెంగుతా చూడండి.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఫ్రెండ్స్ సారీ ఫ్రెండ్స్, కర్ర అయితే పైకి పోయింది కానీ చెట్టుకు ఉన్న కాయలు మాత్రం ఒక్కటి కూడా కింద పడలా. ఏ అంత దూరం రాదురా ఈ తుప్పలలో నుంచి.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఫ్రెండ్స్ ఒక కాయద పడింది. తొండ ఫ్రెండ్స్, ఒక కాయతో పడింది. ఇది పచ్చికాయ. ఇది చూద్దాం ఎట్లుంటుంది ఆ కాయ, తిని చూద్దాం.